Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు మున్సిపాలిటీలోని జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురుగా పోస్టాఫీస్ పక్కన మేడపైన ఎస్సీ సంక్షేమ సంఘం కార్యాలయం నూతనంగా మైదుకూరు అర్బన్ సిఐ రమణారెడ్డి వారు మరియు ఎస్ఐ చిరంజీవి వారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగినది. ముందుగా కార్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి అర్బన్ సిఐ రమణారెడ్డి వారు మరియు పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయనతో పాటు మైదుకూరు ఎస్ఐ చిరంజీవి వారు అంబేద్కర్ గారికి నివాళులర్పించారు. సిఐ రమణారెడ్డి వారు మాట్లాడుతూ ఎస్సీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అన్నారు. సంఘాన్ని నడిపించడంలో సంఘ సభ్యులు చిత్తశుద్ధితో పని చేయాలని, ప్రతి సమస్యలపై వారికి చేదోడుగా నిలబడి వారి మన్ననలను పొందాలని సూచించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగు జాడలలో చట్ట పరిధిలో సంఘాలన్నీ నడపాలని మాట్లాడి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు కొత్తపల్లి ఎల్లయ్య కొనసాగించారు. సభా కార్యక్రమంలో ఎస్సీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కలిమల మిట్ట విలియం వారు మాట్లాడుతూ అణగారిన వర్గాల దళితులకు జరుగుతున్న అన్యాయాలపై వాటిని ఎదుర్కోవాలే ఉద్దేశంతో వీరికి అండగా నిలిచింది. వారి గొంతుకని ముందుగా ఉండి మాట్లాడుటకు మరియు వారికి సంక్షేమ ఫలాలను ప్రభుత్వాల రాయితీలను అందించడం కోసం చైతన్యపరిచి ఈ సంఘాన్ని నడిపిస్తానని మాట్లాడారు. ఎస్సీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్న మెయ్యకల్వి నాగార్జున వారు మాట్లాడుతూ నన్ను ఎస్సీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా నియమించినందుకు సంఘం వ్యవస్థాపకులు వారికి ధన్యవాదాలు తెలిపారు. నేను ఈ సంఘంలో నిస్వార్థంగా సేవ చేస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఈ సంఘాన్ని బలోపేతం దిశగా నడిపిస్తూ శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎంఆర్పిఎస్ జిల్లా మహిళా నాయకురాలు విజయరాణి, ఎంఆర్పిఎస్ మైదుకూరు నియోజకవర్గ నాయకులు కైపు భాస్కర్ మరియు మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చిట్టిబాబు, సిపిఐ నాయకులు శ్రీరాములు, వీరయ్య టీచర్ చలమయ్య వారు, ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడు పి పెద్దరాజు, గౌరవ అధ్యక్షులు బత్తల సుబ్బరాయుడు, ఎస్సీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మిక్కిలి కనకరాజు, ఎస్సీ సంక్షేమ సంఘం మైదుకూరు అధ్యక్షులు మణికుమార్ తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమంలో సిఐ రమణారెడ్డి వారిని ఈ కార్యక్రమంలో సిఐ రమణారెడ్డి వారికి, ఎస్ఐ చిరంజీవి వారికి ఎస్సీ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు విలియం మరియు నాగార్జున కనకరాజు శాల్వా కప్పి సన్మానం గావించడం జరిగినది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఎస్సీ సంక్షేమ సంఘం ఓపెనింగ్ తో మమ్మల్ని ఆహ్వానించినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, ఆశీనులైన వారికి మరియు సంక్షేమ సంఘం వ్యవస్థాపకులైనటువంటి విలియమ్స్, మిగతా ఇంకా కమిటీ మెంబర్స్, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీరు ఏ ఉద్దేశంతో అయితే ఈ ఎస్సీ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేశారో ఆ యొక్క ఉద్దేశాన్ని కంప్లీట్ గా వందకు వంద శాతము మీరు ఫుల్ఫిల్ కావాలని, మీ యొక్క ఆశయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరాలని, మనకు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి మనం అందరినీ కూడా ఒక ఈక్వల్ గా సమానత్వ భావంతో చూడాలనే ఉద్దేశంతో మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి, మీరు ఏమైతే అనుకుంటున్నారో ప్రతి ఒక్క చిన్న ఒక్కటి కూడా వదలకుండా ప్రతి దాన్ని కూడా మీరు సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Opening చేసినందుకు చాలా వెరీ వెరీ ధన్యవాదాలు. ఆ తర్వాత ఎస్ఐ చిరంజీవి గారు మాట్లాడాలని తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఇందులో చాలామంది అందరూ కూడా సుపరిచితులే. ప్రత్యేకంగా ఒక్కొక్కరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈరోజు ఈ సంక్షేమ సంఘం ఏర్పాటు సందర్భంగా మమ్మల్ని పిలిచారు, చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ గారు మన కళ్ళ ఎదుట పెద్దలు చెప్తూ ఉంటారు, ఒక గొప్ప వ్యక్తి మరణించినా సరే ఆయన మన మధ్యలో బతికుండి మనలో పూనకం, అదే చెప్తారు కదా, అమ్మవారు దేవతలు మనుషుల్లో ఎట్లా పూనకం వచ్చేసి ఆవహిస్తూ ఉంటారో మన అందరిలో ముఖ్యంగా మీరు ఆయన ఆశయాల సాధన కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీరు ఆయన ఆశయాల సాధన కోసం, కృషి కోసం, పోరాటం కోసం అంటే మనమంతా కూడా, మీరంతా కూడా, మేమంతా కూడా ఒక అంబేద్కర్తో సమానం.
మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఆయన యొక్క ఆశయ సాధన కోసం మీకు ఆ దేవుడు ఎల్లవేళలా శక్తి, ఆరోగ్యం, అన్ని రకాల ఫైనాన్షియల్ సాయం అందించాలని నేను కోరుకుంటాం. మా వైపు నుంచి కూడా ఏదైనా కానీ పేదలకు కావచ్చు, లేకపోతే ఆ ఒక వర్గానికి సంబంధించిన ఇష్యూస్లో కావచ్చు, ఏదైనా పోరాటాలు ఉన్నా సరే మేము మా వంతు సహకారం ఎప్పటికీ కూడా మేము సహకారాలు అందిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన దేవుడు తర్వాత దేవుడు దేవుడు మనకు కనిపించకపోవచ్చు, కానీ మనలో ఉండు కనిపించి దేవుడి యొక్క ఆశయాలన్నీ కూడా ప్రజలకు అందించి వెళ్ళిన వెళ్ళిన మహానుభావుడు. అందు కాబట్టి కనిపించని దేవుణ్ణి ఎంత ఆరాధిస్తామో కనిపించి మనలో ఉండి మనలో మనకన్నీ కల్పించి మరణించిన ఆయనను కూడా అనుక్షణము మనం గుర్తించుకుంటూ ఆయన ఆశయాలను నమ్ముకొని ఆయన ఆశయాలను సాధించడం కోసం ప్రయత్నం ఎల్లవేళలా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. మీకు ఆ దేవుడు అన్ని విధాలుగా ఆశీస్సులు అందించాలని మా వైపు నుంచి కూడా కూడా సహాయ సహకారాలు ఉంటాయి. Thank you మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ఇంత మంచి కార్యక్రమానికి thank you. మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగించుకున్నాను. Thank you.
Chiranjeevi గారికి ధన్యవాదాలు. మా విధులు మేము సక్రమంగా చేస్తామని చెప్పేసి ఆయన చాలా చక్కటి మాట చెప్పారు. ఎస్సీ సంక్షేమ సంఘం లేదా ఇతర సంఘాలు స్టేషన్కు లీగల్ కార్యక్రమాల మీదనే వస్తారు. లీగల్ కార్యక్రమం మీద వచ్చినప్పుడు సకాలంలో స్పందించి ఆ యొక్క పరిష్కారం చేస్తే ఆ ఫిర్యాదును బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. సిఐ గారి సమక్షంలో విన్నపం, ఇది మా సంఘం యొక్క విన్నపం. ఇప్పుడు ఎస్సీ సంఘం వ్యవస్థాపకులు విలియం గారు అర్బన్ సిఐ రమణారెడ్డి గారికి సన్మానం చేస్తారు. అలాగే నాగార్జున కనకరాజు సన్మానం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. సబ్ ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఎస్సీ సంక్షేమ సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ యొక్క కార్యాలయ భవన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మైదుకూరు అర్బన్ సిఐ రమణారెడ్డి గారికి, అలాగే ఎస్ఐ చిరంజీవి గారికి, వారిరువురు కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారు మేము కోరినటువంటి కోరికల ప్రకారము దళితులందరికీ తగిన న్యాయం చేస్తామని చెప్పి సెలవిచ్చారు. అందుని బట్టి కూడా వారికి మా యొక్క ఎస్సీ సంక్షేమ సంఘం తరపు నుంచి హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటున్నాము.
ఎస్సీ సంక్షేమ సంఘం కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి పిలవగానే గౌరవించి ఆ కార్యక్రమానికి వచ్చి రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించిన సబ్ ఇన్స్పెక్టర్ చిరంజీవి గారికి, ఇన్స్పెక్టర్ రమణారెడ్డి గారికి ఎస్సీ సంక్షేమ సంఘం మరియు ప్రజా సంఘాల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి పిలవగానే వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులకు, కార్యకర్తలకు ఈ సమావేశం ముగిసేంత వరకు ఉండి ఈ సమావేశాన్ని జయప్రదం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఎస్సీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థాపకులు విలియం గారికి, రాష్ట్ర అధ్యక్షులు నాగార్జున గారికి, కనకరాజు గారికి, ఆ సంఘ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో శ్రద్ధగా తీసుకెళ్లి జనం వైపు బలంగా నిలబడి అనేక సంక్షేమ ఫలాలు ఫలితాలు ఇస్తుందని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్. దళిత సంఘాలు కాబట్టి పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది, దళిత సేవకై దీక్ష పూనమన్నది.
జై భీమ్.
అందరికీ జై భీమ్. మేము ఓపెన్ చేసినటువంటి ఈ యొక్క కార్యాలయానికి వచ్చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆనందింపజేసి మేము చేసే ఈ యొక్క కార్యక్రమాలన్నిటి కూడా మాకు సహకరిస్తారని చెప్పి ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి దళిత వాడలోని ప్రతి ప్రజలకు వారికి కావాల్సినటువంటి అన్ని రకాల వస్తువులను ఏవైతే ఉంటున్నాయో కూడు, గూడు, గుడ్డ ఇవన్నీ కూడా వారికి స్వచ్ఛందంగా అందేందుకు మా వంతుగా మా యొక్క ఎస్సీ సంక్షేమ సంఘం తరపు నుంచి మా శాయశక్తుల పోరాడి వారికి తగిన న్యాయం చేస్తామని చెప్పి చెప్తుంటున్నాను. వారి భూ వివాదాలు అయితేనేమి, తర్వాత వారికి అందవలసిన సంక్షేమ ఫలాలు అయితేనేమి, వారి యొక్క ఇంటి విషయాలు అయితేనేమి, అలాగే వారి యొక్క వాడలో ఉన్నటువంటి సమస్యల పట్ల అయితేనేమి, ప్రతి ఒక్క విషయం మీద పోరాడేందుకే ఎస్సీ సంక్షేమ సంఘం అనేది స్థాపించబడిందని చెప్పి మరొక మారు తెలుపుకుంటున్నాను. అందరికీ జై భీమ్.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.